ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛంద దినంగా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల మూడో శనివారం నంద్యాల పట్టణంలోని కంపోస్టు యార్డునకు రానున్న నేపథ్యంలో నంద్యాల పురపాలక సంఘం బుధవారం మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా అధ్యక్షతన కమిషనర్ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ మేరకు కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన అజెండాలోని రెండవ అంశంలో భాగంగా సీఎం పర్యటన సందర్భంగా నంద్యాల పట్టణంలో చేపట్టుటకు పదమూడు అంశాలలో పొందుపరిచి ఆయా పనులకు సంబంధించి మున్సిపల్ జనరల్ ఫండ్ నుండి ఒక కోటి నలభై రెండు లక్షల నలభై వేల రూపాయల నిధులను ఖర్చు చేయుటకు కౌన్సిల్ ఆమోదం కొరకు ఉంచడం జరిగింది. ఈ విషయంపై కౌన్సిలర్లు Arif Naik, municipal vice chairman Gangisetty Sridhar, Tamim Krishnamohan కలాంలు కౌన్సిల్లో సీఎం పర్యటన నిమిత్తం మంజూరు చేయబడిన నిధులకు సంబంధించి అజెండాలో పొందుపరిచిన పన్నెండు మరియు పదమూడు అంశాలలో కేటాయించిన యాభై ఐదు లక్షల రూపాయల నిధులపై వారి అభిప్రాయాలను తెలియజేశారు. పన్నెండు మరియు పదమూడు అంశాలను సవరించాలని, కేటాయించిన నిధులను కుదించాలని, జనరల్ ఫండ్ నుండి యాభై ఐదు లక్షల రూపాయలను ఖర్చు చేయడం భావ్యం కాదని, గత ఆరు నెలల క్రితమే నంద్యాల పట్టణంలో బ్యూటిఫికేషన్ పనులను చేపట్టారని, ఈ స్వల్ప వ్యవధిలోనే సీఎం పర్యటనను దృష్టిలో ఉంచుకొని జనరల్ ఫండ్ నుండి యాభై ఐదు లక్షలు కేటాయించడం సరికాదని వాటిని సవరించాలని కోరడం జరిగింది. దీంతో టీడీపీ కౌన్సిలర్లు ఖండే శ్యాంసుందర్లాల్, మహబూబ్ అలీ, శ్రీదేవి, నాగార్జున, జైనాబీలు సీఎం పర్యటన నేపథ్యంలో జనరల్ ఫండ్ నుండి యాభై ఐదు లక్షలు ఖర్చు చేయడంలో తప్పేంటని ప్రశ్నించారు. బడ్జెట్ను తగ్గించడం, సవరించడం వంటి నిర్ణయాలను తీసుకోవడం ఇది రాష్ట్ర ముఖ్యమంత్రిని అవమానపరిచినట్లేని పెద్ద ఎత్తున గౌరవ్ చేశారు. అనంతరం కౌన్సిల్ సమావేశంలో మెజార్టీ కౌన్సిలర్ల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న మున్సిపల్ చైర్పర్సన్ సీఎం పర్యటనకు తొంభై లక్షల రూపాయలను మంజూరు చేస్తున్నట్లు ఆమోదం తెలియజేయడం జరిగింది. దీంతో టీడీపీ కౌన్సిలర్లు కౌన్సిల్ సమావేశం నుండి బాయ్కాట్ చేశారు.
మున్సిపల్ సమావేశంలో ప్రవేశపెట్టిన అజెండాలోని నాలుగవ అంశం పురపాలక సంఘంలోని రెండు ఎస్ఎస్ ట్యాంకులను వాటర్ బాడీ శుభ్రపరచడానికి, ఎస్ఎస్ ట్యాంకుల చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలను, చెత్తను తొలగించుటకు కేటాయించిన పదహైదు లక్షల రూపాయల నిధులను రద్దు చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మాట్లాడుతూ సీఎం పర్యటనను స్వాగతిస్తున్నామని, నంద్యాల అభివృద్ధిని కాంక్షిస్తున్నామని, అయితే జనరల్ ఫండ్ నుండి యాభై ఐదు లక్షల రూపాయలను ఖర్చు చేయడానికి నిధులను కేటాయించడం సరికాదని, అవసరమైతే స్పెషల్ గ్రాంట్ తీసుకువచ్చి ఖర్చు చేయాలని అన్నారు. సీఎం పర్యటన ఖర్చు ప్రజలపై పడరాదని తెలిపారు. ఆరు నెలల క్రితమే నంద్యాల పట్టణంలో బ్యూటిఫికేషన్ చేపట్టారని, ఈ స్వల్ప వ్యవధిలోనే ఇంత పెద్ద మొత్తం ఖర్చు చేయడం ప్రజలపై ఖచ్చితంగా భారం మోపడమేనని అన్నారు. సీఎం పర్యటన సందర్భంగా బ్యూటిఫికేషన్ చేసేందుకు నిధులను మంజూరు చేయాలని, లేకపోతే సీఎంను అవమానపరిచినట్లుగా భావించాల్సి వస్తుందని, ఇలా అయితే నంద్యాల అభివృద్ధికి ఫండ్ ఎలా రిలీజ్ చేస్తారని టీడీపీ కౌన్సిలర్ కండె శ్యాంసుందర్లాల్ చేసిన వ్యాఖ్యలు ఎంతో హాస్యాస్పదంగా ఉన్నాయని వైసీపీ కౌన్సిలర్ ఆరిఫ్ నాయక్ ఎద్దేవా చేశారు. పార్టీలకు రాజకీయాలకు అతీతంగా నంద్యాల అభివృద్ధిని కాంక్షిస్తున్నామని, అయితే జనరల్ ఫండ్ నుండి యాభై ఐదు లక్షల రూపాయలు పెద్ద మొత్తాన్ని కేటాయించడం సబబు కాదని, నిధులను తగ్గించేందుకు ప్రయత్నించాలని, సవరణ చేయాలని మాత్రమే కోరామని వైసీపీ కౌన్సిలర్లు పేర్కొన్నారు.
నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డులలో నెలకొన్న పలు సమస్యలను ఆయా వార్డు కౌన్సిలర్లు పరిష్కరించాలని సభ దృష్టికి తీసుకువచ్చారు. ఇందులో భాగంగా ఇరవై ఎనిమిదో వార్డు ప్రాంతంలో డ్రైనేజ్ పనులను పారిశుద్ధ నిర్వహణను చేపట్టాలని కోరడం జరిగింది. అలాగే కౌన్సిలర్ కలాం తన వార్డులో కాలువలలో పూడిక తీయాలని కోరారు. కౌన్సిలర్ చంద్రశేఖర్ రెడ్డి ఇరవై ఒకటో వార్డు ప్రాంతంలో ఉన్న పైప్ లైన్ సమస్యను పరిష్కరించాలని, అలాగే మున్సిపాలిటీ పరిధిలో చేపట్టిన వివిధ పనులకు సంబంధించి కాంట్రాక్టర్లకు బిల్లులను వరుస క్రమంలో బిల్లులను ఇవ్వాలని కోరారు. సమావేశం అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నంద్యాల పర్యటనకు రావడానికి స్వాగతిస్తున్నామని అన్నారు. అయితే వారిని అవమానపరచలేదని, నంద్యాల పట్టణ అభివృద్ధిని కోరుతున్నామని, ప్రజాధనాన్ని వృధా చేయరాదని, జనరల్ ఫండ్ నుండి యాభై ఐదు లక్షల రూపాయలను కేటాయించడంపై తమ అభిప్రాయాలను తెలియజేశామని, నిధుల కేటాయింపులో సవరించాలని, అవసరమైన మేరకే ఖర్చు చేయాలని తెలియజేశామని అన్నారు. అలాగే సీఎం పర్యటన సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు, అలాగే జిల్లా కలెక్టర్ను నంద్యాల అభివృద్ధి కొరకు నిధులను కేటాయించాలని నంద్యాల మున్సిపాలిటీ తరపున వారిని కోరడం జరిగిందని తెలిపారు. సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, పాంశావళి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అజెండా అంశం నంబర్ రెండు, జిఓఎంఎస్ నంబర్ ఇరవై నాలుగు తేదీ పదిహేడు ఒకటి ఇరవై ఇరవై ఐదు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా వ్యవస్థాగత మార్పునకు పరిశుభ్రమైన పచ్చదనము మరియు ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ప్రతి నెల మూడవ శనివారమును స్వచ్ఛ ఆంధ్ర దినంగా గుర్తించాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా గౌరవ కమిషనర్ మరియు director of municipal administration Velagapudi వారు గౌరవ కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ నంద్యాల వారి మౌఖిక ఆదేశముల మేరకు ఏప్రిల్ ఇరవై ఐదు మూడవ శనివారము రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నంద్యాల పట్టణంలోని కాంపోస్ట్ యార్డునకు విచ్చేయుచున్నారని తెలుపడం జరిగినది. అందుపై ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి ఆదేశముల మేరకు ఈ క్రింద తెలిపిన పనులకు ఇంజనీరింగ్ విభాగం వారిచే అంచనాలు తయారు చేయడం జరిగినది. కావున పై తెలిపిన పనులకు అగు ఖర్చును మున్సిపల్ సాధారణ నుండి ఖర్చు చేయుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
సీఎం గారు మన నంద్యాలకు చేయడం మన కౌన్సిల్ తరపు నుంచి ముందుగా స్వాగతం పలుకుతున్నాం అధ్యక్ష. వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థితిగతులు గమనించి ఇక్కడ డెవలప్మెంట్ కోసము పాటుపడితే మనకు కూడా చాలా సంతోషమే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో జనరల్ ఫండ్ ద్వారా సుమారుగా ఒక కోటి నలభై లక్షల రూపాయలు ఖర్చు అనేది ఇందులో పదమూడు ఆప్షన్స్ పదమూడు ఉన్నాయి అధ్యక్ష. మొత్తం ఆప్షన్స్ ఇవి పదమూడు అంశాలలో వచ్చేసి పదకొండు వరకు ఓకే. పన్నెండు మరియు పదమూడు అంశాలలో పెయింటింగ్ సైన్ బోర్డ్స్ కు మాత్రమే యాభై ఐదు లక్షలని చెప్పారు అధ్యక్ష. ఈ ఇప్పుడున్న జనరల్ ఫండ్ పరిస్థితుల్లో పాత బిల్లులు అన్ని గమనిస్తే ఈ యాభై ఐదు లక్షలు అనేది ఈ మధ్య కాలంలోనే మనము అవి పెయింటింగ్స్ ఈ ఆరు నెలలు కూడా అయిందో లేదో అధ్యక్ష, అన్ని బాగానే ఉన్నాయి. అవి ఒకసారి గమనించి ఒకసారి అంశాన్ని అమెండ్మెంట్ అంటే సవరించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
నంద్యాలకు ముఖ్యమంత్రి వారి వచ్చే సందర్భంగా స్వాగ నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ తరపున స్వాగతం తెలుపుతూ మనము మన డంప్ యార్డుకు వచ్చుచున్నందుకు స్వాగతం తెలుపుతున్నాం అధ్యక్ష. అలాగే మనం ఈ వర్క్లన్నీ చేయొచ్చు, కాకపోతే డంప్ యార్డ్ వరకు నో ప్రాబ్లం అధ్యక్ష. ఇవి కొంచెం ఏదైనా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఈ బడ్జెట్ కొంచెం కుదిస్తే బాగుంటుందని నా సూచన అధ్యక్ష.
అధ్యక్ష, ఆరిఫ్ నాయక్ గారు చెప్పినట్టు పన్నెండో అంశము, పదమూడో అంశం అధ్యక్ష, ఈ ప్లాంటేషన్, సైన్ బోర్డ్స్, ఇంకా పెయింటింగ్ అధ్యక్ష. దాదాపుగా మనము చాలాసార్లు చేపించాము కూడా అధ్యక్ష. అది గత సిక్స్ మంత్స్ ముందే చేపించాము. సో ఈ రెండు సబ్జెక్ట్స్ మినహాయింపు మిగతావి పదకొండు సబ్జెక్ట్స్ మనకు ఏం అభ్యంతరం లేదు అధ్యక్ష. సో దయచేసి ఈ రెండు అధ్యక్షం మీద ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
జనరల్ ఫండ్ లోంచి మనము ఒక ఒక కోటి నలభై రెండు లక్షలు పెట్టాం అధ్యక్ష. పదకొండు అంశం వరకు ఎలాంటి ఇబ్బంది లేదు అధ్యక్ష. మనము పన్నెండు పదమూడు అంశం మాత్రము మనం ఆరు నెలల కిందటనే మొత్తం టోటల్ డివైడర్ డివైడర్లకు పెయింట్ వేయడం జరిగింది. అదే గ్రీనరీ కూడా వేయడం జరిగింది అధ్యక్ష. మళ్ళా ఆరు నెలలకే మళ్ళా పెట్టడం అనేది సమంగా కాదేమో అని మేము అనుకున్నాం, మా ఉద్దేశం అధ్యక్ష. దీనిలో కుదించి మిగతా దానిలకు పెట్టుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అధ్యక్ష.
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు మన నంద్యాలకు రావడం చాలా సంతోషదగ్గ విషయం అధ్యక్ష. మా కౌన్సిల్ తరపున వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, గత ఆరు నెలల అధ్యక్ష వైండరింగ్ చెట్లు కూడా వేయడం జరిగింది, పెయింట్ కూడా కొట్టడం జరిగింది అధ్యక్ష. ఈ అంశం కూడా కొంచెం ఆలోచించి పదకొండు వరకు సబ్జెక్ట్ వరకు మేము ఓకే అధ్యక్ష. పన్నెండు పదమూడు సబ్జెక్టులు కొంచెం ఆలోచించి పెట్టవలసినదిగా కోరుతూ ఉన్నాం అధ్యక్ష.
సభ్యులు నలుగురు చెప్పినట్లు వారితో నేను ఏకీభవిస్తున్న అధ్యక్ష. ముందే మన దగ్గర ఏదైనా డెవలప్మెంట్ చేయమంటే మన దగ్గర ఫండ్ లేదు, ఫండ్ లేదు అంటున్నారు. కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చెప్పిన దాన్ని మీరు దాన్ని చూసుకొని దాన్ని తగ్గించి ఏదైనా చేయాలంటే చేయాల్సి.
గౌరవ సీఎం గారు రావడము, దానికోసం పెట్టిన ఈ అమౌంట్ ఏదైతే ఉందో, ఇది ఆయన ఆయన రావడంతో ఏ పద పన్నెండు పదమూడు అనే అంశం మీద సభ్యులు చెప్పడం జరుగుతా ఉంది. గ్రీనరీ ఇప్పుడు ఇది ఏదన్నా పెయింటింగ్ ఖచ్చితంగా కావాల్సింది అధ్యక్ష. ఇది ఎవరు ఎంత అనేది మనకైతే అర్థం కాదు అధ్యక్ష. వాళ్ళు ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు, వాళ్ళు అధికారులు ఉన్నారు, దానికి తగ్గట్టుగా ఏం ఫలానా అని చెప్పేది ఏం లేదు. టోటల్ టౌన్ మొత్తం ఉన్నట్టుంది, ఇది టౌన్ మొత్తం ఇది చేసి పెట్టినట్టున్నారు. అమౌంట్ ఎంత అనేది కాకుండా ఖచ్చితంగా అయితే ఇవైతే పాస్ చేయండి అధ్యక్ష. మీరు దీని మీద ఏం కావాలన్నా కూడా అధికారులు చూసుకొని ఏదో తక్కువ ఎక్కువ ఏమన్నా ఉంటే వాళ్ళు చూసి ఇది చేస్తారు తప్ప ఇదైతే ఖచ్చితంగా మీరు పాస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఇప్పుడు ఈ అజెండాలోని రెండో అంశంలో పన్నెండు పదమూడు అంశం గురించి సహచార కౌన్సిలర్లు సోదరులు అబ్జెక్షన్ చేశారు అధ్యక్ష. రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు నంద్యాలకు వస్తున్నాడంటే దానికి ఒక నంద్యాల కొరకే రావడం అని కాదు, మన రాష్ట్రంలో ఇంకో చోటికి పోకుండా నంద్యాలకే వస్తున్నాడు అనేసరికి ఇక్కడికి రావడం అనేది అతను జరిగినప్పుడు ఎన్నో ఫండ్స్ మనం ఇక్కడ ఉన్న మినిస్టర్ గారు ఆయన దృష్టికి సమస్యలను తీసుకెళ్తాడు. కొన్ని కోట్ల రూపాయల ఫండ్స్ కూడా మనం డైవర్ట్ చేయడానికి ఆస్కారం ఉంది అధ్యక్ష. ఏదైతే అబ్జెక్షన్ చేస్తున్నారో గతంలో కూడా గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు అంటే వైసీపీ కాదు, టీడీపీ కాదు, కాంగ్రెస్ కాదు, ఏ ప్రభుత్వంలో ఏ ముఖ్యమంత్రి అక్కడికి ఏ పట్టణాన్ని సందర్శించినా ఆ పట్టణాన్ని సుందరీకరణ చేయడం అనేది ఒక ఆనవాయితీ అధ్యక్ష.
వైసీపీకి టీడీపీకి తావులేదు ముఖ్యమంత్రి గారు. దయచేసి గౌరవ సభ్యులు ఏంటి అని అంటే మన దగ్గర జనరల్ బాడీ అమౌంట్ ఎంత ఉంది ఉంది అవన్నీ కానీ ఆలోచించాలి.
అన్ని ఆలోచిస్తాం అధ్యక్ష.
మనము ఒక ఒక నిమిషం అండి, ఒక చిన్న మనం మన ఇంటిలో ఆడపిల్లకే పెళ్లి చేయాలంటే మన ఖర్చు ఎంతో ఆలోచించే చేసుకుంటాం కదా. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, కరెక్ట్ స్వాగతిద్దాము, వీలైతే కలెక్టర్ గారిని అడుగుదాము, మినిస్టర్ గారిని ఫండ్స్ అడుగుదాము, దాంట్లో తప్పు లేదు, అడుగుదాం. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు, మీ అభిప్రాయాలు చెప్పారు.
మీరు మీరు చెప్పేది
గతంలో గాని ముఖ్యమంత్రి వచ్చినప్పుడు కౌన్సిల్ నుంచి మనము ఎలాంటి కొన్ని వాటర్ ప్యాకెట్స్ అవి తప్ప మనం ఏం చేయలేదు. వాళ్ళ ఒపీనియన్ చెప్పారు, మీ ఒపీనియన్ చెప్తున్నారు. దయచేసి మెజార్టీ పీపుల్ గురించి ఆలోచిద్దాము. దయచేసి మీ ఒపీనియన్ చెప్తారు.
నేను
దయచేసి గతంలో ఏదైతే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ, మనం ఎలాంటి ఫండ్స్ పెట్టలేదు, కాకపోతే వాటర్ ప్యాకెట్స్ కింద ఖర్చు పెట్టారు అని చెప్పి కొన్ని ఏ, ఇట్లా మీడియా ద్వారా మా దృష్టికి వచ్చినప్పుడు కౌన్సిలే మనము నిరాకరించాము. మీరు క- దయచేసి గుర్తు పెట్టుకోవాలి.
నేను డంపు యార్డుకి వస్తున్నాడు అధ్యక్ష.
ఆ, లేదు మనం చేపిద్దామండి, లేదు క్లీనింగ్ పెట్టిద్దాము, ఆ, స్వాగతిద్దాము, వీలైనంత మనకు ఎంత తహతుందో అంత ఖర్చు పెడదాము.
నేను ఏ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మనం ఇక్కడ స్పెషల్ మీటింగ్ పెట్టామా?
ఇక్కడ ముఖ్యమంత్రి గారు అందరికీ ముఖ్యమంత్రి గారే అధ్యక్ష. ఇక్కడ అబ్జెక్షన్స్ ఎవరు చెప్పట్లేదు అధ్యక్ష. ఇది జనరల్ ఫండ్ కాబట్టి, జనాల పన్నులతో ఖర్చు చేయాల్సిన పనులు కాబట్టి అధ్యక్ష, ఇది గత ఆరు నెలల కిందనే బ్యూటిఫికేషన్ అవి ఇవి అని పెయింటింగ్ చేపించారు, సైన్ బోర్డ్స్ పెట్టించారు, ప్లాంటేషన్ చేపించినారు, అన్ని చేపించినారు. సో మరి మరీ సిక్స్ మంత్స్ లోనే ఇది అవసరమా అని అధ్యక్ష. ఇది ఫండ్ ఫండ్స్ వృధా అవడమే తప్ప ఇవి వేరే ఏం లేదు అధ్యక్ష. దీన్ని మనం ఏం అబ్జెక్షన్ చేయట్లేదు అధ్యక్ష, మేము స్వాగతిస్తున్నాము ప్రతి అంశాలని. కానీ ఇవి ఒక్కటి ఆరు నెలల ముందే జరిగినాయి కాబట్టి అధ్యక్ష, దయచేసి దీని మీద దీని మీద ఆలోచన చేయండి అని అడుగుతున్నాం అధ్యక్ష. అంతవరకే అధ్యక్ష.
మనం చర్చను ఇంకో రకంగా పోవడం కంటే కూడా నేను చిన్న మీ అందరి ఆ దీనికోసం ఒక చిన్న విషయం చెప్తానండి. ఇప్పుడు ప్రతి సంవత్సరం మనము ఏదో కార్యక్రమం అది చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తున్నారా లేదా అనేది కూడా ఇక అది పూర్తిగా ప్రోగ్రామ్ కన్ఫర్మ్ కాలేదు. గౌరవ మంత్రి గారు మనకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వారు ఇక్కడికి మన పట్టణానికి రావడం వల్ల మనకు కొంత మంచి జరిగే అవకాశం ఉంది అనేది మనందరం కూడా ఎవరు కూడా ఆ వివాదం లేని అంశం అది.
లేదు, అన్నిటికీ కలిపి ఎస్టిమేషన్స్ చేశారు. చూడ్డానికి నంద్యాల ప్రజలు మీరు వింటూనే ఉంటున్నారు, అధిక బర్డన్ వేస్తున్నారు అని చెప్పి కౌన్సిల్ మీద ఒక ఇది అనేది ఇంప్రెషన్ కాకుండా మనం ఎంత ఉంది, ఎందుకనంటే ఇవన్నీ మనము జనాల డబ్బులతోనే చేయాల్సి ఉంటది కాబట్టి వా అదిగాని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి ఇచ్చే గౌరవం ఇస్తూ నంద్యాల బ్యూటిఫికేషన్ చేసుకుంటూ మన మున్సిపాలిటీ మీద ఎలాంటి బర్డన్ లేకుండా చూసుకోవడానికే ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
కేవలం జనరల్ ఫండ్ బట్టే మనం చెప్పినాం అధ్యక్ష, మిగతా ఉద్దేశం ఏం లేదు అధ్యక్ష. ఎందుకంటే మొన్ననే బడ్జెట్ మీటింగ్ అయింది, బడ్జెట్ చూసుకున్నాము, రెవెన్యూ ఎక్స్పెండిచర్ కానీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కానీ అన్ని గమనించి దాన్ని బట్టి మనం ఒక కోటి నలభై రెండు లక్షల గురించి ఎక్కడ పొడుస్తారు అనేది ఇది ఈ ఎక్స్పెండిచర్ ఎట్లా చేస్తారని ఆలోచించి మనం చెప్తున్నాం అధ్యక్ష. అంతేగాని పార్టీలు రాజకీయాలు మనం ఎప్పుడు అనుకోలేదు అధ్యక్ష. గౌరవ కౌన్సిల్ గారు కౌన్సిలర్ గారు చెప్పేది, సభ్యులు గౌరవ సభ్యులు చెప్పేది నిజంగా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష. ఏమంటే మన టౌన్ సుందరీకరణ బట్టి నిధులు విడుదల చేస్తారనేది నిజంగా అర్థం కాని పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఇది నాకు అర్థం కాలే అధ్యక్ష. పట్టణ సుందీకరణ సుందీకరణ బట్టి ఫండ్ రిలీజ్ అడగొచ్చు అంట మనము. సుందీకరణ సుందరీకరణ బ్యూటిఫికేషన్ బట్టి ఫండ్ రిలీజ్ చేసే సీఎం ఎప్పుడు చూడలే అధ్యక్ష. నేను కొత్తగా అనిపిస్తుంది నాకు ఈరోజు, ఈ రోజు కొత్తగా అనిపిస్తుంది నాకు.
సంజీవ్ నగర్ గేట్ దగ్గర నుంచి ఎన్టీఆర్ షాదీఖానా వరకు అధ్యక్ష రోడ్డు టోటల్ గా డ్యామేజ్ అయిపోయింది అధ్యక్ష. దయచేసి అలాంటి అంశం కూడా ఈ సబ్జెక్ట్ లో తీసుకొని వస్తే దాన్ని కూడా మేము స్వాగ స్వా- స్వాగతిస్తాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కమిషనర్ గారిని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి అది కూడా ఇందులో తీసుకొని వస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఏదైతే గౌరవ సభ్యుల అభిప్రాయాలని స్వాగతించండి యాజ్ ఎ చైర్పర్సన్ గా నేను తీసుకోవాల్సిన నా బాధ్యత కాబట్టి ముఖ్యమంత్రి గారి స్వాగతం పలుకుతూ ఏదైతే అధికారులకు సలహాలు సూచనలు ఇస్తూ ఏ మనము తొంభై లక్షల రూపాయలు దీంట్లో శాంక్షన్ చేస్తూ దీంట్లోనే మనం ఎలాంటి ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలకడానికి అవకాశం ఉందో అవన్నీ మీరు చూసుకోవాల్సిందిగా అధికారులను కోరుకుంటూ, అలాగే గౌరవ కలెక్టర్ మేడం గారికి మరియు మన మంత్రివర్యులకు ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే మన ఆ బ్యూటిఫికేషన్ కు సంబంధించిన అధికారులకు, అలాగే మన మున్సిపల్ శాఖ మినిస్టర్ నారాయణ గారికి గాని మేము కౌన్సిల్ తరఫున ఒక రిక్వెస్ట్ తీర్మానించి గాని పంపించడం జరుగుతుంది. మా ఈ అభివృద్ధి కార్యక్రమాలకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, నంద్యాల పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీ వంతు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నామని గాని తీర్మానించడం గాని మేము పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అంశంలో తొంభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరుగుతుంది.
సభకు నమస్కారం అధ్యక్ష. ఒక మాట అధ్యక్ష, అధ్యక్ష, మీరు చెప్పిన బాగుంది అధ్యక్ష.
దయచేసి ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
బయట వెహికల్స్ ఊకబడినాయి అధ్యక్ష, అవి దాన్ని అమలు చెప్పండి.
అది కానీ చూద్దామండి. ఓకే అండి,
దానికి ప్రతిసారి అమలు జరుగుతుంది కదా, దానికి దానికి చెప్పండి అధ్యక్ష.
అదే అలాంటి వెహికల్స్ కి మీకు అర్థం కావట్లేదండి.
సీఎం కావచ్చు, దానికి మీరు తగ్గినప్పుడు ఏంది అధ్యక్ష? అది
ఫాగింగ్స్ కి డబ్బులు లేవంటున్నారు. మీ మీరే చెప్తున్నారు ఇప్పుడు వెహికల్స్ ఆగిపోయినారు.
మీరు చెప్పండి అధ్యక్ష.
అదే అధికారులను అడుగుతున్నానండి.
పోయిన ఏళ్ళ
ఇది మీ జేబులో నుంచి నా జేబులో ఇచ్చే అమౌంట్ కాదు కదండి, అధికారుల నుంచి కదండి.
మళ్ళా ఎవరి జోలు నుంచి అమౌంట్ ఇచ్చా కాదు అధ్యక్ష, నాకు కూడా తెలుసు అధ్యక్ష.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు?
అది
వెహికల్స్ ఆగిపోయాయి అని.
ఆ, దాని గురించి చెప్పండి సార్, దాని నుంచి అమౌంట్ ఇప్పుడు దాని అమౌంట్ పోతా ఉంది.
డబ్బులు లేకనే కదండి ఆగిపోయింది, డబ్బులు లేకనే కదండి ఆగిపోయింది. అర్థం ఎందుకు చేసుకోవట్లేదు?
ఇప్పుడు డీజిల్ డబ్బులు పోతా ఉన్నా వాళ్ళు అడిగారు.
డబ్బులు లేకనే వెహికల్స్ ఆగిపోయాయి. మీరే అడుగుతున్నారు వెహికల్స్ ఆగిపోయాయి, అది చూసుకోరా అని.
దాని గురించి కాదు అధ్యక్ష నేను చెప్పేసి, ఒక రాజు సీఎం వచ్చేటప్పుడు మీరు దీనికి చెప్పడము, దీనికి మెజార్టీ పీపుల్ చూపించడం అంటే అధ్యక్ష అది వింతనే అధ్యక్ష మీరు చెప్పేది.
కాదండి, అర్థం చేసుకోవట్లేదు. వెహికల్స్ ఆగిపోయాయి అంటున్నారు. ప్లీజ్ మీరు కూర్చోండి.
గురించి నేను వంద సార్లు అడిగినా కౌన్సిల్ లో వంద సార్లు అయినప్పుడు ఎవరు సహకరించాలా?
మెజారిటీ పీపుల్ కన్విన్స్ చేయండి.
ఇప్పుడు నాకు అభివృద్ధి అవుతాను, దాని గురించి సహకరించాలా?
మెజారిటీ పీపుల్ మెజారిటీ పీపుల్ కన్విన్స్ చేయండి. మేము
ఏ రకం మెజార్టీ పీపుల్ వస్తారమ్మా? సీఎం వచ్చేది అభివృద్ధి చేస్తారో ఏమో ఎవరు చెప్పడానికి
వ్యతిరేకిస్తుంటే తొంభై లక్షలు ఎట్లా శాంక్షన్ చేసినారండి? తొంభై లక్షలు తొంభై లక్షలు ఎలా శాంక్షన్ చేసినారు? వ్యతిరేకిస్తున్నట్లయితే, వ్యతిరేకిస్తుంటే అసలే శాంక్షన్ చేయరు, ఏ మాత్రం శాంక్షన్ చేయరు. తొంభై లక్షలు ఇక్కడ శాంక్షన్ చేసినారంటే మేము కూడా స్వాగతిస్తున్నాం, మేము కూడా స్వాగతిస్తున్నాం.
ఆ టీచర్ మొత్తం తీసేయమని చెప్పారుగా.
మొక్కలను మరియు పేరుకుపోయిన చెత్తను తొలగించుటకు మరియు పరిసరాలను శుభ్రం
మేయర్ పీపుల్ ఎవరు వచ్చారు అధ్యక్ష మీ కౌన్సిల్?
శ్యామన, శ్యామన, లేదు, ఒక్క నిమిషం కూర్చోండి.
ప్లీజ్
శ్యామన, భాష ఇట్రా, ఇట్రా భాష, ఇట్రా బా, ఇట్రాండి అధ్యక్ష.
దయచేసి కౌన్సిల్ ని సజావుగా సహకరించాల్సిందిగా సభ్యుల్ని కోరుకుంటున్నాను.
అధ్యక్ష శ్యామన, అరే రా. మీరు కూర్చోండి. మీరు శ్యామన, శ్యామ్ కూర్చోండి, కూర్చోండి భాష.
మేము అభివృద్ధికి ఏమో అడ్డుపడ్డం లేదు అధ్యక్ష. ఉండేదే జనరల్ ఫండ్స్, కాంట్రాక్ట్స్ కూడా డబ్బులు ఇవ్వలేకపోతున్నాము. చిన్న చిన్న వర్క్లకు కూడా అమౌంట్ వేయలేని పరిస్థితి ఉంది. ఈ రోజు చూస్తుంటే మొత్తము మీడియా మొత్తము మన ఐదవ స్థానం నుంచి తొంభై ఎనిమిదో స్థానంకు పోయింది. ఫిఫ్టీన్ ఫైనాన్స్ అమౌంట్ కూడా రాదు అంటున్నారు అధ్యక్ష. దాని గురించి ఆలోచించే జనరల్ ఫండ్ అనే దాని గురించి ఆలోచించే మేము ముఖ్యమంత్రి ఏదో స్పెషల్ గ్రాంట్ ఏదో తీసుకొచ్చి ఖర్చు చేస్తే మాకు కూడా అభివృద్ధి నంద్యాల జరిగితే ఇంకా బాగుంటుంది అధ్యక్ష. ముఖ్యమంత్రి బాగుంటుంది, మన మినిస్టర్ గారికి కూడా బాగుంటుంది అధ్యక్ష. ఆ సబ్జెక్టే చెప్పాము అధ్యక్ష. మేము దానికి ఆటంకం కలిగించడానికి మాత్రం చెప్పలేదు అధ్యక్ష.
గౌరవ సీఎం గారు రావడం అందరికీ సంతోషమే అధ్యక్ష. దేనికి ఇప్పుడు పార్టీల పరంగా ఎవరు ఆలోచించడం లేదు అధ్యక్ష. దేని డెవలప్మెంట్ కోసం ఎవరు అడ్డుపడడం లేదు. డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్కరి చేతిలో జరగాలి. సీఎం గారి ఆదేశంలో మేరకు కూడా జరగాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అధ్యక్ష. కాకపోతే ప్రతిదీ ప్రజల మీద బర్డెన్ పడకూడదు అనేసి గౌరవ కౌన్సిలర్స్ చెప్తున్నారు. వారి అంశం నేను కూడా ఆమోదిస్తున్నాను అధ్యక్ష. ఈ అంశంని కొంచెం చూ చూసి ఆమోదం తెలుపవలసిందిగా కోరు, ఎందుకంటే అది పదహైదు లక్షలు అంటే ఎస్ఎస్ ట్యాంక్స్ దానికోసం అంటే కొంచెం ఎక్కువ అమౌంట్ అని నేను అనుకుంటున్నాను అధ్యక్ష.
సదరు మొత్తము నుండి ముప్పై ఐదు లక్షలను ఇదివరకే కౌన్సిల్ తీర్మానం నంబర్ ఇరవై రెండు తేదీ ఇరవై తొమ్మిది ఆరు ఇరవై మూడున ఆమోదించినారు.
సీఎం గారు వస్తున్నారంటే సీఎం గారు మా వార్డుకు రాకున్నంత మాత్రాన మరి మా డెవలప్ మరి డెవలప్ కాకూడదు ఉందా ఏమన్నా?
లేదు సార్, ఆల్రెడీ ఇంకొక ఎస్టిమేట్ కూడా మా ఇంకొక లే లే లేదు లేదు సార్, అట్లనేం కాదు.
సీఎం గారు వస్తున్నారంటే బ్యూటిఫికేషన్ కు అంతా చేస్తున్నాం కదా.
అంటే దీనికి కొంచెం ఉన్న డబ్బుల్ని ఇక్కడ ప్రిపేర్
పద్మావతి నగర్ కు పద్మావతి నగర్ కు సీఎం గారు రారు కదా.
అట్లని కాదు సార్, ఉన్న డబ్బుల్ని ఇక్కడ ఇది ఉంది సార్ గ్రాంట్ లో.
పద్మావతి నగర్ సీఎం గారు రారు కదా.
కాదండి.
No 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 I'm not.
Madam, ఇంకొక ప్రాసెస్ అయ్యి లాస్ట్ మేము రాకముందు ఉంది, దాని ద్వారా చేయిస్తాం సార్.
మీరు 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 ఎస్టిమేట్ వేసేటప్పుడు ఏదో ఒకటి చెప్పింటే మేము కూడా మా వాళ్ళు మురళి నాకు చూపించిన చూడు, మన కమిషనర్ సార్కు చూపించినాను నేను, అదే పనిగా పిలుచుకుపోయి తీసినాను. చే మీరు మీరు పబ్లిక్ యొక్క మంచి కోరండి, మినిస్టర్ సీఎం గారి మెప్పు కోరడానికి మాత్రం పనులు చేయొద్దండి.
సార్ సార్
ప్రజలు మనకు ముఖ్యం.
దయచేసి
అట్లా ఏం లేదు సార్. ఇది ఏంటంటే major drains major major drains ని మనం కన్సిడర్ చేసుకుంటున్నాము, మేజర్ డ్రైన్స్ ని కవర్ చేసుకుంటున్నాము.
ప్రజల ద్వారా ఎన్నుకున్న వారే, ప్రజల ద్వారా ఎన్నుకున్న వారే మేమైనా,
మీడియం ఏమన్నా ఉంటే కూడా వర్కర్స్ తో చేసుకుంటామని.
ప్రజల ద్వారా ఎన్నుకున్నబడ్డవారే మేమైనా, సీఎం గారైనా, ప్రతిపక్ష నాయకులైనా, ఎవరైనా.
ఇంత సబ్జెక్టు పెట్టి సీఎం గారు వస్తా అంటే ఎంఈ గారు ఎందుకు గైరాజు అధ్యక్ష? అంటే రాకూడదు అనుకున్నాడా, ఆయన లీవ్ పెట్టిపోయినాడా, ఏమన్నా కొంచెం కనుక్కోండి అధ్యక్ష. మీ ద్వారా కమిషనర్ గారిని సమాధానం చెప్పమని కోరుకున్నా అధ్యక్ష.
ఓకే అండి, ఓకే అండి, మాట్లాడు.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్ఆర్ రేట్ల రివిజన్ అనేది జరుగుతుంది.
అవును.
ఈ ఎస్ఎస్ఆర్ రేట్ల రివిజన్కు సంబంధించి అన్ని మున్సిపాలిటీల్లో ఉన్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ క్యాడర్ నుంచి ఎస్సీ క్యాడర్ వరకు ఉన్న అధికారులందరినీ కూడా అనంతపురంలోని ఆర్డీ ఆఫీస్లో వాళ్ళకి ఈరోజు ఒక మీటింగ్.
కాకపోతే ఒక కౌన్సిల్ ఏర్పాటు చేసినప్పుడు సభాధ్యక్షులైనటువంటి నా దృష్టికైతే ఇట్లా గైర్హాజరు అవుతున్నాను, ఇట్లా మీటింగ్ ఉంది అత్యవసరంగాని నా దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా?
ఉన్నారు, ఏఈలు ఉన్నారు అంటే కౌన్సిల్కు ఇవ్వాల్సిన సమాచారం ఇవ్వడం కోసం అందరూ ఇక్కడ రెడీగానే ఉన్నారు.
కానీ
సరే, అది ముఖ్యమైన మీటింగ్ కాబట్టి ఆయన వెళ్ళడం జరిగింది.
వెళ్ళ తప్పు లేదండి. కాకపోతే దయచేసి అధికారులు మాటి మాటికి ఎందుకనంటే ఎందుకనంటే గౌరవ సభ్యులు మీరు వింటూనే ఉన్నారు, ఇది సమస్య కౌన్సిల్ దృష్టికి తీసుకునే వస్తున్నారు.
ఇక మీదట అట్లా జరిగే వాటిలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
కానీ ప్రతిసారి మాకు చలనం లేదు అన్నట్టు ఇట్లా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదండి.
ఎస్పెషల్లీ జనరల్ ఫండ్ లోంచి ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఆ, మన కండిషన్స్ బట్టి మనం సర్దుకోవాలనే అని చెప్పడం జరిగింది. పెట్టొద్దు అనేది ఏం లేదు. మనం ఆల్రెడీ జనరల్ ఫండ్ నుంచి చాలా వర్క్లకు మనం పేమెంట్స్ చేయలేని పరిస్థితి ఉంది. ప్లస్ దాని గురించి కూడా నేను ఒక రిక్వెస్ట్ అధ్యక్ష, మీ ద్వారా ఆ, కమిషనర్ గారిని అడుగుతున్నాను. పేమెంట్స్ అనేది సీరియల్ ప్రకారం చేస్తే first completed work first payment చేస్తే బాగుంటుంది. అది అసలు ఎట్లా జరుగుతుంది అనేది మనకు ట్రాన్స్పరెన్సీ అనేది లేదు కనీసం ఇప్పటి నుంచి. ఎందుకంటే మా వార్డులోనే చాలా వర్క్స్ అయిపోయి చాలా కాలం అయింది, వాళ్ళకి ఇంతవరకు పేమెంట్స్ రాలేదు. కొత్త వర్క్స్ మొదలు పెట్టాలంటే ఆ కాంట్రాక్టర్ ఇంట్రెస్ట్ చూపించడు, ఎందుకంటే ఆల్రెడీ పేమెంట్స్ అనేవి స్ట్రక్ అయిపోయినాయి. కనీసం వాళ్ళకు అమౌంట్ చాలా ఉన్న వాళ్ళకు కొంతవరకు అన్నా రిలీఫ్ ఇస్తే వాళ్ళు మేము కొత్త వర్క్ చేయించుకోని కన్నా బాగుంటాయి. వాళ్ళు ఆల్రెడీ టెండర్ వేసి ఉన్నారు.
ఏంటంటే ప్రయారిటైజ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కొన్ని సివిల్ వర్క్లు ఉంటాయి, కొన్ని వాటర్ సప్లై రిలేటెడ్ ఉంటాయి, కొన్ని శానిటేషన్ రిలేటెడ్ ఉంటాయి, కొన్ని వాహనాల రిపేర్లు ఉంటాయి. ఈ వాహనాల రిపేర్లు తర్వాత ఈ డీజిల్ బిల్లులు, అట్లాగే కొన్ని కొన్ని ఇట్లాంటి పేమెంట్స్ అనేవి ఇంపార్టెంట్. ఈరోజు చేశారు కదా, ఇమీడియట్గా ఒక రెండు నెలలు మూడు నెలలు ఒక ఐదు నెలలు ఆగుదామంటే అట్లాంటి విషయాలు ఆపలేం కాబట్టి అట్లాంటి వాటి విషయంలో అయితే పేమెంట్లు జరుగుతున్నాయి. ఇక మీరు చెప్పినట్టు సీరియాటం ప్రకారం ఇవ్వడానికి కూడా ప్రతిపాదనలు అవి మేము సీరియల్ సీరియల్ ఇది తయారు చేసుకుంటాము. ప్రస్తుతం ఏమిటంటే మనకున్న ఫైనాన్షియల్ పొజిషన్ చూసుకుని ఇప్పుడు రానున్న ఒకటవ తేదీ నుంచి కూడా మనకు సిఎఫ్ఎంఎస్ నుంచి కూడా రిలాక్సేషన్ ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం నుంచి సూచనలు వచ్చి ఉన్నాయి.
వాటిలో కోతులు, రోడ్ల మీద ఆవులు అధ్యక్ష, ఆవులు కూడా రోడ్డు మీదనే కూర్చుంటున్నాయి అధ్యక్ష. దాని మీద కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఎస్ఎస్ గారు.
లాస్ట్ మీటింగ్ లోనే చెప్పారు. చెప్పిన దానికి కో- వాళ్ళను పిలిపించడం కూడా జరిగింది. గతంలో వేరే మున్సిపాలిటీస్ లో పడుతున్నారు మేడం. వాళ్ళు కొద్దిగా టైం అడిగారు. మాకు ఎక్కడ కూడా బిల్స్ అది సేమ్ ప్రాబ్లమ్ మేడం. బిల్స్ కూడా పర్లేదు. అందుకు మేము కూడా కొద్దిగా స్లోగా చేసి పట్టుకుంటున్నాము. బిల్స్ వచ్చిన తర్వాత వస్తా ఉన్నారు. వాళ్ళు మేము కూడా పేమెంట్ ముందే అడ్వాన్స్ చేసి కొద్ది పేమెంట్ ఇస్తాము రమ్మని చెప్పాను మేడం. నెక్స్ట్ వీక్ లో వస్తారంట మేడం.
ఈ రోజు మనము మీటింగ్ సీఎం గారు వస్తున్నారని మనం మీటింగ్ పెట్టుకున్నాం. మనకి సంతోషమే అధ్యక్ష, కాదనలేదు. మనము పెడదాము ఖర్చు మనం ఉండే బడ్జెట్ లోనే చూసుకొని మనం తగినంత పెడదామని మనం అందరం అనుకుంటున్నాం అధ్యక్ష. మనం గౌరవ సభ్యులందరం అనుకోవడం కూడా అదే అధ్యక్ష.
మీడియా మిత్రులకు గౌరవ కౌన్సిల్ ద్వారా తెలియజేయడం ఏంటి అని అంటే, మన ముఖ్యమంత్రి గారు నంద్యాలకు చేస్తున్నందుకు నిజంగా మా కౌన్సిల్ తరఫున స్వాగతం పలుకుతున్నాము. కాకపోతే మాకు బడ్జెట్ లో అమౌంట్ లేదు, అది దృష్టిలో పెట్టుకోవాలని గౌరవ మిగతా కౌన్సిల్ సభ్యులకు కానీ తెలియజేస్తున్నాము. అలాగే మేము ఆల్రెడీ కౌన్సిల్ తరఫున ఒక తీర్మానం లాగా పంపించి మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి, మీ అందరికీ కోరుకుంటున్నాము, మాకు కానీ ఫండ్స్ ఇవ్వండి అని చెప్పి కోరుకుంటున్నాము. కానీ ఇక్కడ వేరే విధంగా కాదు, ఉన్న బడ్జెట్ లోనే మనము కేటాయించాలనే ఒక మంచి ఉద్దేశంతోనే నంద్యాల పట్టణ ప్రజల మీద ఎలాంటి ఇబ్బంది పడకూడదు, బర్డన్ ఉండకూడదు అనే ఒక ఆలోచనతో, అలాగే మిగతా మినిస్టర్స్ గారు కానీ కలెక్టర్ గారికి కానీ మేము రిక్వెస్ట్ కానీ చేయడం జరిగింది, మాకు ఫండ్స్ కానీ రిలీజ్ చేయమని చెప్పి. అంతేకాని ఇక్కడ ఎలాంటిది లేదు. నిజంగానే మేము ఆ, ముఖ్యమంత్రి గారికి రాకని కోరుకుంటూనే అమౌంట్ కానీ కౌన్సిల్ తరఫున కానీ కేటాయించామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.